సో ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటి అంటే, మనకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యాక మనకి బేబీ మూమెంట్స్ అనేటివి ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, బేబీ కిక్స్ ఇవ్వడం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. సో ఈరోజు టాపిక్లో మనం నేర్చుకునేది ప్రెగ్నెన్సీ టైంలో బేబీ కిక్స్ ఎన్ని వారాల నుండి స్టార్ట్ అవుతుంది, ఎన్నిసార్లు ఇవ్వాలి, ఏ నెలలో బేబీ కిక్స్ ఎక్కువగా ఇవ్వడం తగ్గుతుంది, ఎందుకు, బేబీ కిక్స్ కరెక్ట్గా ఇవ్వకపోతే ఏమైనా సమస్య ఉంటుందా, అలాంటి సమస్య ఉంటే పరిష్కారం ఏంటి, బేబీ కిక్స్ ఇవ్వకపోతే బేబీకి ఏదైనా సమస్య ఉన్నట్లా. సో ఇవన్నిటికి గురించి మనం ఈరోజు మన టాపిక్లో తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం వీడియోలోకి. ప్రెగ్నెన్సీ ఓకే అయింది అన్న విషయం తెలుసుకున్న వెంటనే మనం చాలా హ్యాపీగా ఉంటాం కదా. అయితే మరి ప్రెగ్నెన్సీ లేడీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి 9 మంత్స్ కంప్లీట్ అయ్యే వరకు చాలా సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రెగ్నెన్సీ టైంలో కొన్ని కొన్ని మంచి మంచి అనుభూతులు, అలాగే చాలా మెమరబుల్ మూమెంట్స్ కూడా ఉంటాయి. ఎందుకు పొట్టలో బేబీ మూమెంట్స్ అనేటివి అంటే కడుపులో తన్నడం లాంటి ఫీలింగ్స్ అనే విషయాలు మనం వివరించలేనట్టుగా ఉంటాయి. అది ప్రెగ్నెంట్ అయిన వాళ్ళకి మాత్రమే ఆ మూమెంట్స్ అనేటివి, ఆ ఫీలింగ్స్ అనేటివి ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి. సో ఆ బేబీ మూమెంట్స్ని పిలవడాన్ని ఏమంటారంటే క్విక్కనింగ్ అని పిలుస్తూ ఉంటారు. ఇలాంటి మెమరబుల్ మూమెంట్స్ అనేటివి మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే 16th నుంచి 25th week లోపు ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి. మరి ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ అయిన వాళ్ళకి ఏ వీక్ నుంచి ఎక్కువగా తెలుస్తాయి అంటే అలా ఏముండదు. ఎందుకు అంటే వాళ్ళకి ఎక్కువగా మూమెంట్స్ అనేటివి ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అనే విషయాలు తొందరగా గమనించలేరు. సో 25th week ఎప్పుడైతే వస్తుందో అప్పటి వరకు వాళ్ళకి మూమెంట్స్ అనేటివి సరిగ్గా అర్థం కావు. అదే సెకండ్ టైం ప్రెగ్నెన్సీ ఎప్పుడైతే మనకి కన్ఫర్మ్ అవుతుందో వారికి 13 వీక్స్ నుంచే బేబీ లోపల తన్నుతున్నట్లు అనుభవం కలుగుతుంది. ఇప్పుడు పొట్టలో బేబీ తన్నడం గురించి, అలాగే ప్రెగ్నెన్సీ లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకోవాల్సిన విషయాల గురించి ఒక్కసారి మనం చర్చించుకుందాం, ఓకేనా? మరి ఫస్ట్ కిక్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే మొదటిసారి ఫస్ట్ కిక్ బేబీ మనల్ని తన్నుతున్న అనుభూతి 18వ వారం నుంచి 25వ వారం మధ్యలో కలుగుతుంది. మరి రెండోసారి తల్లి అయిన వాళ్ళకి ఎందుకు తొందరగా తెలుస్తుంది అంటే రెండోసారి ప్రెగ్నెన్సీ అయిన వారికి గర్భం దాల్చిన వాళ్ళకంటే ముందుగానే తెలుస్తుంది. సెకండ్ ప్రెగ్నెన్సీలో బేబీ తన్నుతున్న మూమెంట్స్ అనేటివి మనకు 13 వీక్స్లోనే తెలుస్తుంది. ఎందుకు అంటే మనం ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి ఎక్స్పీరియన్స్ అయ్యాం కాబట్టి ఆ మూమెంట్స్ అనేటివి తొందరగా అర్థమైపోతుంది.
మరి ఎడమవైపు ఎందుకు ఎక్కువగా తిరిగి పడుకుంటే బేబీ అనేది మూమెంట్స్ ఎక్కువగా ఇస్తుంది అంటారు అంటే, ఎడమవైపు తిరిగి పడుకోవడం వలన పెరుగుతున్న ఫిటస్ ఏదైతే ఉంటుందో బేబీ బ్లడ్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్గా ఇంప్రూవ్ కావడానికి మనం ఎడమవైపుకు తిరిగి పడుకోవాలన్నమాట. అంతేకాకుండా ఎడమవైపుకు తిరిగి పడుకున్నప్పుడు బేబీ ఎక్కువగా కిక్స్ ఇస్తున్నట్టు కూడా మనకి గుర్తించవచ్చు. సో మనము ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువగా ఎడమవైపుకు పడుకునే అవకాశం ఎక్కువగా ఉండాలి, అలాంటి అవకాశాన్ని ఇవ్వాలి. అంతేకాకుండా మరి బేబీ అనేది ఎక్కువగా యాక్టివ్ తక్కువగా ఉంటుంది. ఈ బేబీ తక్కువ యాక్టివ్ ఉండేది ఎప్పుడు, ఎందుకుంటుంది అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి షుగర్ లెవెల్స్ అనేటివి పడిపోయినప్పుడు బేబీ కిక్స్ ఇవ్వడం అంటే బేబీ మూమెంట్స్ అనేటివి తక్కువగా అవుతాయి. ఇది ఏ టైంలో ఎక్కువగా కనిపిస్తుందంటే కొంతమందికి నైట్ 9 నుంచి ఆఫ్టర్నూన్ 12 లేదా 1, 2 ఈ టైంలో ఎక్కువగా తెలుస్తుందన్నమాట. షుగర్ లెవెల్స్ తక్కువ అయిపోవడం వలన బేబీ కిక్స్ అనేటివి కూడా తక్కువగా తెలుస్తుంది. అలాగే మరి ఫుడ్, బేబీ మూమెంట్స్ అనేటివి త్వరగా తెలియాలంటే మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అంటే మనం తీసుకునే ఫుడ్ కూడా బేబీ కిక్స్ పెంచడానికి ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే మనకు ఒకవేళ బేబీ అనేది మూమెంట్స్ అనేటివి తెలియకపోతే ఏం చేయాలి అంటే వేడి వేడి ఆహార పదార్థాలను తీసుకోవాలంటే వేడి వాటర్ లేదా వేడి మిల్క్ లేదా వేడి వేడి ఏదైనా పదార్థాలు తినడం వలన బేబీ కిక్స్ అనేటివి మనకి తొందరగా తెలిసే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. మరి బేబీ కిక్స్ ఎక్కువగా తక్కువ అవుతాయి, ఏ టైంలో తక్కువ అవుతాయి, ఎందుకు తక్కువ అవుతాయి అంటే 36 వీక్లో ఉన్నప్పుడు మన బేబీ అనేది ఎక్కువగా మూమెంట్స్ని ఇవ్వలేకపోతుంది. ఎందుకు అంటే మనకు ప్రెగ్నెన్సీ టైంలో మనకు బేబీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. వీక్స్ పెరిగిన కొద్దీ బేబీ ఇంప్రూవ్ అవ్వడం వలన మన లోపల ఉన్న గర్భసంచి గోడలు ఏవైతే ఉంటాయో అవి బేబీకి సరిపోవు. సో అలా సరిపోకపోవడం వలన ఏంటి అంటే బేబీ లోపల మనకి మూమెంట్స్ ఇవ్వడానికి ఇబ్బందికరంగా ఉండి కిక్స్ అనేటివి ఎక్కువగా ఇవ్వలేకపోతుంది. అంతేకాకుండా బేబీకి తన్నడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉండి కిక్స్ అనేటివి తగ్గుతాయి. అంతేకాకుండా డైలీ బేబీ మనకు ఎన్ని కిక్స్ ఇస్తుంది, ఎన్ని మూమెంట్స్ ఇస్తున్నాయి అనేది కూడా కౌంట్ చేస్తూ ఉండాలని మనకు డాక్టర్స్ చెప్తూ ఉంటారు. ఒకవేళ బేబీ కిక్స్ ఇవ్వడం తగ్గినట్లయితే ఒకసారి వెంటనే వేడి లాంటి ఆహార పదార్థాలు ఏవైనా తీసుకున్నట్లయితే మనకు బేబీ కిక్స్ ఇవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది. మరి బేబీ కిక్స్ ఇవ్వకపోవడం వలన ఏమైనా సమస్య ఉందా అంటే మనకి మూమెంట్స్లో అర్థమైపోతూ ఉంటుందండి. అంటే డైలీ ఇవ్వాల్సిన కిక్స్ ఇవ్వకపోవడము లేదా లోపల కదిలినట్టు అనిపించకపోవడము, అంతేకాకుండా మనకి పొట్ట అనేది గట్టిగా అయిపోవడం లాంటి సమస్య ఎదుర్కొన్నప్పుడు మనకి బ్రీతింగ్ అనేది కష్టమైపోయినప్పుడు కూడా మనం వెంటనే డాక్టర్స్ని కలుస్తూ ఉండాలి. అంతేకాకుండా లోపల ఒకవేళ అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనేది ఎక్కువగా ఉన్నా లేదా బేబీకి సరిపోయేంత లేకపోయినా కూడా మనకి బేబీ మూమెంట్స్ అనేటివి ఎక్కువగా తెలియదు. సో అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనేది కూడా కరెక్ట్గా ఉండేలా మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ దాన్ని కరెక్ట్గా ఉండే విధంగా మనం దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ తక్కువగా ఉన్నట్లయితే లిక్విడ్స్ లాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఎక్కువగా ఉన్నట్లయితే లిక్విడ్స్ లాంటివి తక్కువగా తీసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇలాంటి జాగ్రత్తలు పాటించినట్లయితే మనకు బేబీ మూమెంట్స్ అనేటివి కరెక్ట్గా తెలుస్తుంది. ఒకవేళ మనకు బేబీ ఒక డే లేదా హాఫ్ డే మొత్తానికే మూమెంట్స్ అంటే డైలీ ఇస్తూ ఒక హాఫ్ డే నుంచి వన్ డే వరకు మూమెంట్స్ అనేటివి ఇవ్వట్లేదు అని కనుక మీకు అనిపిస్తే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు మీట్ అవ్వండి. అంతేకాని రిస్క్ చేయకుండా ఉండాలి. ఇది మనకి ప్రెగ్నెన్సీ టైం మనకి దేవుడిచ్చిన వరం కాబట్టి దీని మీద మనం అసలు రిస్క్ చేయొద్దు. మనకి ఎలాంటి ప్రాబ్లం అనిపించినా కూడా వెంటనే ఒకసారి వేడి వాటర్ లేదా వేడి పాలు లేదా వేడి టీ డికాక్షన్స్ ఉంటాయి కదా, అవి తాగి చూస్తే తెలుస్తుంది. ఒకవేళ మూమెంట్స్ అప్పుడు కూడా మీకు మూమెంట్స్ ఇవ్వకపోయినట్లయితే మీరు వెంటనే వెళ్ళి హాస్పిటల్లో డాక్టర్ని మీట్ అవ్వాలి. అలాగే ఒకసారి స్కాన్ చేయించుకుంటే కూడా మనకు బేబీ పొజిషన్ అనేది ఎలా ఉంది అనేది కూడా తెలుస్తుంది. సో ఈ వీడియోలో నేను కావాల్సిన ఇన్ఫర్మేషన్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నాను. ఇది కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, ఇది కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయడం వలన నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. So enjoy your pregnancy without any problems. So thank you for watching my video. Have a nice day. Take care.